ఫ్రెండ్స్ వెల్కమ్ టు హంగ్రీ హంగ్రీఫుడేస్ వైజాగ్ నేను మీ కృష్ణవేణి నేను బాగున్నాను మీరు బాగున్నారా ఈ రోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ లివర్ కబాబ్ స్పైసీగా స్పైసీగా టేస్టీగా క్రిస్పీగా సూపర్ గా ఉంటాయండి అచ్చు బయట కొనుకున్న చికెన్ కబాబ్ లాగే చాలా బాగుంటుంది చూస్తారు ఈ విధంగా మధ్యలోనే కాలిపోయి మనకి పడిపోతుంది జాగ్రత్తగా చూసుకొని ఎక్కువ గ్యాప్ ఇవ్వకుండా చాలా జాగ్రత్తగా వీటికి పెట్టుకోవాలి బయట కొనుక్కొని తినే కన్నా ఇలా ఇంట్లో మనం ఈజీగా చికెన్ కబాబ్ లివర్ కబాబ్ గానే చికెన్ కబాబ్ ఈ విధంగా అన్ని స్టిక్స్ కూడా నేను చికెన్ పెట్టాను ఇప్పుడు మనం గ్రిల్ చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి గ్రిల్ ప్యాన్ పెట్టుకొని గ్రిల్ ప్యాన్ కి ఆయిల్ అప్లై చేసుకోవాలండి మరి అనుకోకుండా మీడియం ఫ్లేమ్ లో పెట్టుకోవాలి ఇప్పుడు వీటికి ఆయిల్ అప్లై చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ లో మనం చికెన్ చికెన్ కబాబ్స్ ని వీటిపై పెట్టి బాగా రోస్ట్ గా ఫ్రై చేసుకోవాలి అటు ఇటు తిప్పుతూ మధ్య మధ్యలో ఆయిల్ అప్లై చేసుకోవాలండి అలా అప్లై చేసుకుంటే మనకి కబాబ్స్ చాలా టేస్టీగా బాగా రోస్ట్గా అవుతుంది చూస్తారా ఈ విధంగా రొటేట్ చేసుకోవాలి రొటేట్ చేస్తూ అటు ఇటు తిప్పుతూ బాగా ఫ్రై అయ్యి తో మధ్య మధ్యలో ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలండి అప్పుడే మనకి పీసెస్ చాలా టేస్టీగా స్పైసీగా బాగా రోస్టీగా ఉంటాయండి చూస్తున్నారు ఈ విధంగా రొట్టేట్ చేసుకోండి కాబట్టి మనకి త్వరగానే ఫ్రై అయిపోతుంది ఇంకా చికెన్ అయితే అయిపోయిందండి కావాల్సి అయితే పత్తిపోతుంది మీరు కూడా ప్రిపేర్ చేస్తారు కదా తప్పకుండా ట్రై చేయండి చూడండి ఎంత బాగున్నాయి కదా తినాలనిపిస్తుందా ఊరుతుందా అయితే మీరు కూడా ట్రై చేయండి టేస్ట్ అయితే చాలా చాలా ఉన్నాయి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ముందుగా అయితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి మరిన్ని టేస్టీ రెసిపీ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి పక్కన ఉన్న బెల్లైకన్ క్లిక్ చేయండి నా ఛానల్ని సపోర్ట్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మై వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్